ಎಲ್ರಿಗೂ ನಮಸ್ಕಾರ. Welcome back to Lavanya Bhuvana. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. ఇది ఒక ఆదివారం తీసిన వీడియో. తెలిసిన వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి పూజ ఉంటే రమ్మని చెప్పి పిలిచారు. వాళ్ళేమో కుటుంబ సమేతంగా రమ్మన్నారు, కానీ మా వాళ్ళే రాలేదు. ఇంకా నేను ఒకటే వెళ్ళాను. మా ఇల్లు వీధి చివరిలో ఉంటే వాళ్ళ ఇల్లు వీధి ఫస్ట్లో ఉంది. చాలా సంవత్సరాలుగా తెలిసిన వాళ్ళు ఇక పిలిచారని చెప్పి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి సత్యనారాయణ స్వామి కథ అయిపోయి మంగళహారతి కూడా ఇచ్చేశారు. ఇక వెళ్ళిన తర్వాత నాకు ఒకసారి హారతి ఇచ్చి అలా దండం పెట్టుకున్నాను. కానుకలు అవి వేసేసి స్వామి వారిని తలుచుకొని నమస్కరించాను. సత్యనారాయణ స్వామి పూజ చేసినా పూజకి వెళ్ళినా చాలా ఫలితాలు ఉంటాయి, చాలా మంచి జరుగుతుంది. అలా వాళ్ళు చేయాలని అనుకున్నారంట, ఇక చేశారు. ఇక తర్వాత భోజనాల విషయానికి వస్తే ఒబ్బట్టు ఊట వేశారు. ఒబ్బట్టు, బజ్జీలు, పాయసం సూపర్గా ఉన్నింది. వంటలు తెప్పించున్నారు. ఇక భోజనాలన్నీ చేసేసి మళ్ళీ ఒకసారి లోపలికి వెళ్ళి కుంకుమ అది తీసుకొని రిటర్న్ గిఫ్ట్ తీసుకొని ఇంటికి వచ్చేసాను. Please subscribe Lavanya Bhuvana. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.